కాస్తంత ఆలస్యమైన ఎదురు చూసి ఎదురు చూసి అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం అయ్యారు Pawan కళ్యాణ్. Pawan కళ్యాణ్ చేస్తున్న రాజకీయాలకు ప్రజలే కాదు ప్రధాని సైతం ఫిదా అవుతున్నారట. మొన్న ఒక్కసారిగా ఆయన్ని కలిసినప్పుడు ఈ చర్చ కూడా నడిచిందంట, సమర్థవంతమైన పాలన కొనసాగిస్తున్నారు అనేది. అయితే ప్రధానంగా ఆయన అప్పుడు సనాతన ధర్మం విషయంలో తీసుకున్న స్టాండ్ కానీ, ఆయన దీక్ష తీసుకోవడం కానీ, ఇదంతా బీజేపీని బాగా ఆకట్టుకుంది. ప్రధానంగా సంఘ్ కార్యకర్తలు కూడా దీనికి సంబంధించి బాగా చర్చించారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తీసుకోవాల్సిన డెసిషన్స్ కూడా ఒక్కొక్కసారి ఆ నిర్ణయాలు కూడా Pawan కళ్యాణ్ గారు తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో వాస్తవానికి మన తిరుమల ఇష్యూ జరిగింది. తిరుమల ఇష్యూ జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీ హిందుత్వ పార్టీగా ఉంది కాబట్టి వాళ్ళు చేయాల్సిన హడావుడి మామూలుగా ఉండదు, చాలా హడావుడి చేయాలి. ఆ చేయాల్సిందంతా Pawan కళ్యాణ్ చేసేశారు. ఏదో ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టి పరిమితం అయ్యారు కానీ బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు అంతకు మించి ఏం చేయలేదు. అదే Pawan కళ్యాణ్ గారు అయితే చైర్మన్తో సహా క్షమాపణ చెప్పించారు. అసలు ఆ డిమాండ్ ఎవరు చేయాలి? హిందుత్వానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ కూడా చెయ్యాలి. ఓకే, ప్రతిపక్షం వైసీపీ కాదని వైసీపీ చేయాలి, అది అది ఓకే. అదే నేపథ్యంలో హిందుత్వం అక్కడ హిందుత్వ అంశం అక్కడ ఒక హిందూ అతిపెద్ద పుణ్యక్షేత్రంలో దేవాలయంలో ఆరుగురు తొక్కిసలాట్లో మృతి చెందడం అంటే ఎవరి వైఫల్యం అనే దాన్ని ఇమీడియట్గా నిగ్గదీసి నిలదీసి అడగాలి, ప్రశ్నించాలి. ఆ నిగ్గదీసి అడగాల్సి ప్రశ్నించాల్సింది భారతీయ జనతా పార్టీ ప్రశ్నించలేదు. అటువంటి జరిగినప్పుడు మొన్న మధ్యన హైందవ శంఖారావంలో చాలా గట్టిగా మాట్లాడుకున్నారు అందరూ. హిందువులకు సంబంధించి ఏమన్నా జరిగితే మనం నిగ్గదీద్దాం, నిలదీద్దాం, ప్రశ్నిద్దాం అని చెప్పి గట్టిగా అన్నారు. కానీ ఆయన కూడా అన్నారు, అనంత శ్రీరాము రైటరు, నిగ్గదీసి ప్రశ్నిద్దామా నిమ్మకు నీరెత్తినట్టు ఉందామని అడిగారు. అందరూ నిగ్గదీసి ప్రశ్నిద్దామన్నారు. కానీ ఎక్కడ ఆ భారతీయ జనతా పార్టీ నాయకులే నిగ్గదీసి ప్రశ్నించలేదు. ఆ హైందవ శంఖారావంలో ఎద ముందు లైన్లో కూర్చుని ఉన్నారు పురంధేశ్వరి గారు, కానీ ఆమె కూడా ప్రశ్నించలేదు. దీని మీద విచారణ కమిటీ వేయండి, ఎంక్వైరీ చేయండి అని ఊరుకున్నారు అంతే తప్ప ఈ ఆరుగురు మృతికి కారణం ఎవరు ఇమీడియట్గా దీనికి చైర్మన్ సంజయ్ చెప్పాలి, లేదంటే చైర్మన్ రాజీనామా చేయాలి, చైర్మన్ క్షమాపణ చెప్పాలనే మాట వాళ్ళ నుంచి రాలే. ఆ మాట Pawan కళ్యాణ్ గారి నుంచి వచ్చింది. ఆయన సూచనల మేరకు ఆయన క్షమాపణలు కూడా చెప్పారు. అంటే ఇక్కడ ఎవరు సైలెంట్గా ఉంటున్నారు అంటే నిగ్గ తీసుకుంటూ ముందుకు ఇటువంటివన్నీ ఇటువంటివన్నీ ప్రజలు ఫిదా అవుతున్నారు Pawan కళ్యాణ్ గారు నిర్ణయాలకు, లేదంటే ఆయన వేస్తున్న అడుగులకు. అలాగే ప్రధాని కూడా ఫిదా అయ్యారట. అందుకే ఆయన మీద అభిమానం కాదు, మొత్తం మెగా కుటుంబం మీద ఒక ప్రత్యేక అభిమానం అయితే ఏర్పడింది ప్రధాని నరేంద్ర మోడీకి. అందుకే చిరంజీవి గారితో మాట్లాడినా ఏం చేసినా, అలాగే Pawan కళ్యాణ్కి ఇప్పటికీ కూటమిలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది, ప్రధాని దగ్గర ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది Pawan కళ్యాణ్కి అనేది.